Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. చేపల కూర ఈరోజు స్పెషల్ మా ఇంట్లో. మా కుటుంబం అంతా, మా అత్తయ్య వచ్చింది, చేపలు తెచ్చాడు జరిగింది. మరి ఆ విధంగా, మరి ఈ విధంగా, మరి అట్లా ఉండదు. ఇక్కడ మా ఏరియాలో బతుకున్న చేపలు అమ్ముతున్నారు ఫ్రెండ్స్ వెరైటీగా. రోహాన్ కూర్చో. ఇలా ఆదివారం, వాడు సెకండ్ సాటర్డే వచ్చింది, ఆదివారం వచ్చింది, అసలు బడి లేదు, అద్దు లేదు. అరే 6 ఏళ్ళు ఎంతరా?
42.
ఊరి అమ్మ, తెలుగులో తిండి చెప్తున్నారా? 9 ఏళ్ళు ఎంతరా? 9 7 జా?
9 63.
8 9 జా?
8 9 72.
చిన్న చిన్న అడగాలి.
72.
6 6 జా?
6 6 36. 36.
మీకు వద్దులే, ఏదో చెప్తున్నాడు, నాకే రావు. కావాలా కావాలా, ఆకలి అవుతుంది కదా. ఏ వారం ఇవాళ? ఆదివారం, సోమవారం, మంగళవారం కావాలా? మామూలుగా ఉండదు.
పెడుతున్నా ఒక కాంచి.
ఎంతసేపు ఏ చేసుకున్నా కూడా కలిసి తింటాం అబ్బా, ఇది మా ఆచారం. తినే కూడా పెట్టాలన్నా అంటే పెడదాం, మరి మన ఛానల్ మన ఇష్టం అంతేగా.
కలపాలంటే భయం అవుతుందిగా.
ఎందుకు ఎందుకే
పోకమ్మ.
ముక్క చెదరైతే అని.
మరి ఏ ముక్క ఆ ముక్క
కలపాల, కలపతే
కలపపోతే ఎందుకు? కలపపోతే ఉప్పు చాలదా? కలవదా?
తేరుకొని ఉంటుంది. అట్లా తేరుకొని ఉంటుందిరా.
అవునా? ఆదివారం ఫ్రెండ్స్, ఆదివారం వచ్చిందంటే ఫ్రెండ్స్ యాక్చువల్లీ మటన్ తెద్దామని పోయాను. మటన్ తెద్దామని పోతే ఆదివారం వచ్చిందంటే ఎక్కడ చూసినా కూడా జనమే. బోటి తెద్దాం అనుకున్నా బోటీ కూడా దొరకలా మామూలుగా అసలు. వామ్మో, బోటీ దొరకట్లా, మటన్ దొరకట్లా, చికెన్ దొరకట్లా. ఆడ కూర్చోబో ఎట్ట తింటున్నారా ఫ్రెండ్స్ ఒక్కొక్కళ్ళు. అందుకే మేము కూడా తింటున్నాం. మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటి, మీ వ్యవహారం ఏంటి, మీ కూర ఏంటి, మా కామెంట్ చేయండి. మరి ఆ విధంగా అట్ట చేయండి. తిని రోహన్ మంచి కూర్చో. వాడు ఒక్క ముక్క కాబట్టి నాలుగు ముక్కలు వేసుకుంది ఆగరా, అదే ఫస్ట్ ఒక ముక్క అయింది. ఓరని అమ్మ ఏందమ్మా నీకేం కావాలమ్మా? మా అమ్మ గుండు చేయించుకుంది, వెంకటేశ్వర స్వామి గుండు. తిను. ఎయ్ ఎయ్ రాసే విధంగా ఎవరికి రెండు ముక్కలే, మూడు ముక్కలే పులుసు ఎయ్. నాన్న బాగుందా?
బాగుందిరా.
ఇంకా తినలే నాన్న. ఏం చేస్తావు, అందరు యూట్యూబ్ మాకు అయిపోయింది.
నేను తిన్నా.
తిన్నావానే?
మంచిగానే ఉంది.
బాగానే ఉందా? Very good. మరి ఆ రకంగా అటు తింటున్న ఫ్రెండ్స్ ఈరోజు చేపలు కూర వేసుకొని మరి అందరూ కూడా హ్యాపీగా ఉండండి, లైఫ్ ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికి ఆల్ the best. చిన్న వీడియోనే, ఎక్కువ వీడియో పెట్టట్లేదు. అందరు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియో రాకపో డైలీ ఏదో ఒక వీడియో తీస్తూనే ఉంటాం. Happy life is beautiful డోట్. దీని అమ్మ జీవితం ఉన్నది కొంతకాలమే. డబ్బులు పోగేసుకొని పోగేసుకుని ఏం చేస్తారు? కాబట్టి సరదాగా తినండి, సరదాగా ఉండండి, లైఫ్ నవ్విస్తూ అందరికి ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మీ Gunti Nagaraju, always keep smile.